2017లో ISRO ఒకటేసారి 104 శాటిలైట్స్ని అంతరిక్షంలో వివిధ ఆర్బిట్స్లో సక్సెస్ఫుల్గా ప్రవేశపెట్టిన సంగతి మీకు గుర్తుందా? ఆ 104 శాటిలైట్స్ని మోసుకెళ్లినటువంటి రాకెట్ ఇప్పుడు 8 ఏళ్ల తర్వాత భూమి మీద పడిపోయింది. ఈ విషయాన్ని ఇస్రోనే కన్ఫర్మ్ చేసింది. 104 శాటిలైట్స్ని మోసుకెళ్లిన polar satellite launch vehicle PSLV C3 rocket శకలాలు అట్లాంటిక్ మహాసముద్రంలో సురక్షితంగా పడిపోయాయి. 2017లో ప్రయోగ సమయంలో ఒకటేసారి 104 శాటిలైట్స్ని నిర్దేశిత కక్షల్లో విజయవంతంగా ఇంజెక్ట్ చేసిన తర్వాత రాకెట్ యొక్క ఎగువ దశ 470 బై 494 కిలోమీటర్ల కక్షలో వదిలేశారు. తర్వాత ఇది భూభ్రమణం చేస్తూ క్రమంగా గ్రావిటేషనల్ పుల్కి గురైంది. క్రమంగా భూమి వైపుకు చేరుకుంది. ఆ ప్రక్రియ అంతా ISRO నిశితంగా పరిశీలించింది. అటు US Space command కూడా ఊహించినట్టుగానే PSLV C3 శకలాలు అక్టోబర్ 6, 2024న నార్త్ అట్లాంటిక్ మహాసముద్రంలో పడిపోయాయి.